చూడండి ఫ్రెండ్స్, మా అన్న మంచి హెల్త్ కోసం జ్యూస్ చేసుకుందామని చెప్పేసి ఇవన్నీ మంచి కట్ చేసుకున్నాడు. కాకపోతే దీని మీద ఉన్నది మిస్ అయ్యింది, ఇది ఎక్కడో పడిపోయింది. దీనిపైన చిన్నగా జ్యూస్ చేసుకోవడానికి ఒక చిన్న గోపురం లాగా ఉంటుంది, అది ఎక్కడో పడిపోయింది. ఇప్పుడు జ్యూస్ ఎలా చేసుకోవాలి చూద్దాం పద. కొబ్బరి తురుము తీసుకునేది మీకు అందరికీ తెలుసు. దీన్ని ఉపయోగించి నేను ఇప్పుడు జ్యూస్ చేస్తాను. ఈ వీడియోని ఎంతమంది లైక్ చేస్తారో చూడాలి. జాగ్రత్త, ఈ పళ్ళు కుచ్చుకుపోయింది, కోసుకుపోయి రక్తం కారినా కారుతుంది, జాగ్రత్తగా తీయండి. ప్రాసెస్ అయిపోయింది అయిపోయింది జస్ట్ ఫైవ్ మినిట్స్లో జ్యూస్.